Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి కేంద్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. సో వీరందరికీ కూడా ప్రతి నెల ఇన్కమ్ జనరేట్ చేసుకునేలా, ప్రతి నెల సంపాదించుకునేలాగా అయితే ఒక కొత్త స్కీమ్ని అయితే తీసుకురానుందండి. సో ఈ యొక్క స్కీమ్తో వీళ్ళకైతే ఉపాధి అయితే రానుందండి. సో ఏ స్కీమ్ని తీసుకురాబోతుంది, ఎప్పటి నుంచి తీసుకొస్తుంది, సో మనకి ఏంటి యొక్క పని అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటి సర్వీస్ ఇచ్చేసారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేస్తాను. మనకి కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా కేంద్ర కేబినెట్లో 1266 కోట్లు అయితే మనకి కేటాయించిందండి ఈ యొక్క స్కీమ్ కోసం. ఈ స్కీమ్ ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వీరందరికీ కూడా డ్రోన్లు అయితే పంపిణీ అయితే చేయనున్నారండి. ఈ యొక్క డ్రోన్లు పంపిణీ చేసే ఈ యొక్క డ్రోన్లు అనేది వీళ్ళు అద్దెకిచ్చుకునేలాగా, ముఖ్యంగా రైతులకి అద్దెకిచ్చుకునేలాగా, దాని ద్వారా వచ్చిన డబ్బులతో వీళ్ళు ప్రతి నెల కూడా సర్వీవ్ అయ్యేలా అయితే చూస్తున్నారండి. ప్రతి నెల కూడా ఇన్కమ్ జనరేట్ చేసుకునేలాగా, ఉపాధి పొందేలా అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచించిందండి. ఆ యొక్క స్కీమ్ని అయితే తీసుకురావడం జరుగుతుందండి. ఇంకా ఈ స్కీమ్కి సంబంధించి పూర్తి విధి విధానాలు అయితే రావాల్సి అయితే ఉందండి. మనకి రీసెంట్గానే కేంద్ర కేబినెట్లో కూడా మనకి ఈ యొక్క స్కీమ్కి సంబంధించి డబ్బులు కేటాయించడం అయితే జరిగింది. సో మరి డ్రోన్లు అందరికీ ఇస్తారా, ఒక గ్రూపుకి ఒకటి ఇస్తారా అనేది ఇంకా తెలియాల్సి అయితే ఉందండి. సో దీనిపైన కూడా ఇంకా స్పష్టత అయితే రావాల్సి అయితే ఉంది. సో దీనికోసం అప్డేట్స్ రాగానే నేనైతే కంపల్సరీ వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.